కళలో ఇవి కనిపిస్తే మాత్రం ఎవ్వరికి చెప్పకండి మీకు నష్టం జరగచ్చు శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం మనకు వచ్చే చాలా కళలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్యులు చెప్తున్నారు అయితే కొన్ని కళలు మాత్రం ఎవరితోనో చెప్పకూడదంట మీకు వచ్చే కళలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడులకు సంకేతంగా ఉంటాయని పండితుల అభిప్రాయం అసలు నిద్రలో వచ్చే కళలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకంటే ముందు ఈ వీడియోకి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కళలు నిజమవుతాయంట ఏదైనా ఒక కళ సూర్యోదయం తర్వాత వస్తే పదహైదు రోజులలో అది నిజమవుతుంది కళల గ్రంథం ప్రకారము ఎవరైనా చనిపోయినట్టు మీకు కళలో వస్తే మాత్రం దాన్ని ఎవరితోనో చెప్పుకోకూడదు ఇలాంటి కళలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం మీ కళలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమంట మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కళలు కూడా ఉంటాయి కళలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం ఇలాంటి కళ వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందులలో పడబోతున్నారని సంకేతం బంగారు నగలు కళలో కనిపిస్తే అది చాలా అదృష్టం ఇలాంటి కళ కూడా ఎవరితోనో చెప్పుకోకూడదు బంగారాన్ని కనుక మీరు కళలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరిగిపోతుందని అర్థం చేసుకోవాలి కళలో దయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలు పెట్టుకొని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకల సమస్య నుంచి బయటపడవచ్చు మీ కళలో పాము కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి అలాగే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి మీ కళలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు ఇలాంటి కళలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి ఎవరికైనా కళలో తమ భార్య మరణించినట్టు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి భార్య చనిపోయినట్టు కళ వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా ఇలాంటి కళల వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థము భర్త చనిపోయినట్టు కల వచ్చినా అదే అర్థం భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్టు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్టు అర్థం చేసుకోవాలి మాంసం తింటున్నట్టు కళ వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది మీ కళలో కుక్కలు కరిచినట్టు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయంట ఒక్కసారి మన కళలో మనల్ని ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంది అలా దెబ్బలు తింటున్నట్టు కల వస్తే పరీక్షలలో సక్సెస్ అవుతారంట మీకు పెళ్లి అయినట్టు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయంట కలలో కుంకుమ పెట్టుకున్నట్టు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందంట మీ అరచేతిలో దురదం మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది పెద్దలు దీవిస్తున్నట్టు కళ వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి కలలో నీళ్లు తాగుతున్నట్టు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి రైళ్లు ఎక్కుతున్నట్టు కల వస్తే యాత్రలు చేస్తారని అర్థం ఇక కాలు జారి పడినట్టు కల వస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదంట దీనివల్ల మీ బంధం నాశమయ్యే అవకాశం ఉంటుందంట కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతుందనడానికి సూచన కోపంతో తిట్టినట్టు కల వస్తే త్రివ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం మీ కళలో రక్తం కనపడినా గుండు చేయించుకున్నట్టు కళ వచ్చిన మరణ వార్తను వింటారంట ఇలాంటి పీడకళలు తరచుగా వేధిస్తూ ఉంటే శివుడిను ఆరాధించాలని శాస్త్రం చెప్తుంది ఇలాంటి కళలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది పీడకళలు వేధిస్తుంటే నిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి మీ కళలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవ అనుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయల పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభం సూచకంగా పరిగణించబడుతుంది అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని మీ ఇంట్లో ఉన్నట్లు సంకేతం ఇక గాల్లో ఎగురుతున్నట్లుగా వచ్చే కళ మంచి అనుభూతిని ఇస్తుంది కానీ ఈ విధంగా కళ రావడం వలన మరణ వార్త వినాల్సి వస్తుంది పాములు తేళ్ళు మీ కళలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం పాములను చంపినట్టుగా కలవస్తే వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి పరిచయం లేని స్త్రీతో వెళ్తున్నట్టు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటలు పోట్లు లేకుండా మీ జీవితం సాపీగా సాగిపోతుందని అర్థం డబ్బు గురించి కళలు కనడం అంటే ధనలాభం పొందుతారు ఒకవేళ మీకు వచ్చిన కళలో కుండపోత వర్షం కురుస్తున్నట్టు కనిపిస్తే అంటే మీ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం కళలో పాలు తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది ఒక్కసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు మనుషుల్ని కూడా చూసినట్టు అనిపిస్తే అది కూడా కళల ప్రభావం అని పండితులు చెప్తున్నారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది దీన్నే మన శాస్త్రంలో బ్రహ్మముహూర్తమని అంటారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారజామున బ్రహ్మమూర్తంలో మీకు మెలకు వస్తే మాత్రం చాలా అదృష్టం మీకు బయట ఎక్కడైనా గుడ్లగువ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం గుడ్లగువ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బులు లభిస్తుందని నమ్మకం లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి ఇంట్లో ఎక్కడ కూడా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్